అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరొక తెలుగు పద్యంతో మీ ముందుకు వచ్చాను. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పొందుర సుమతి. ఇది సుమతీ శతకం నుంచి తీసుకున్నటువంటి పద్యం. చాలా చక్కటి అర్థాన్ని ఇందులో ఇవ్వడం జరిగింది. పిల్లలందరూ కూడా చక్కగా దీని యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుని తగినట్టుగా అభివృద్ధి చెందాలి. ఏమిటి ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం? పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. తండ్రికి పుత్రుడు జన్మించంగానే నిజమైనటువంటి సంతోషం కలుగదట. అంటే సంతోషం కలిగినప్పటికీ కూడా అది భవిష్యత్తులో అతను అభివృద్ధి చెందితే వచ్చేటువంటి సంతోషంతో పోలిస్తే ఇది అంతగా లేదని చెప్పుకోవాలి. అంటే ఎలా చెప్తున్నాడంటే, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. అంటే నిజమైనటువంటి పుత్రోత్సాహము ఆ రోజు కలుగదు. మరి ఎప్పుడు కలుగుతుంది? జనులా పుత్రుని కనుగొని పొగడగా. జనులు అంటే ప్రజలు. ప్రజలు ఆ అబ్బాయిని చూసి, ఆ పిల్లవాడిని చూసి, వీడు చాలా మంచివాడు, ప్రయోజకుడయ్యాడు, గొప్పవాడు అయ్యాడు అని చెప్పేసి అందరు అనుకోవాలి. ఎప్పుడు అనుకుంటారు? ఆ పిల్లవాడు ఎదిగిన తరువాత ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించి దేశానికి, సమాజానికి శ్రేయస్సు కలిగించే మంచి పనులు చేస్తూ అందరూ కూడా మెచ్చుకునే విధంగా కనుక తయారైతే అప్పుడు అందరూ కూడా అతన్ని మెచ్చుకుంటారు. అతన్ని మెచ్చుకోవడమే కాదు, వారి తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులయ్యా, ఇలాంటి మంచి పుత్రుణ్ణి కన్నారు అని చెప్పి అందరూ అంటూ ఉంటే తండ్రికి ఆ రోజు నిజమైనటువంటి ఆనందం కలుగుతుంది. మరి పిల్లలు ఈ పద్యం విన్నారు కదా, మీ తల్లిదండ్రులకి మీరు కూడా అలాంటి మంచి ఆనందాన్ని ఇవ్వాలి అంటే మీరు కూడా చక్కగా మంచి ప్రయోజకులై ఈ దేశానికి, ఈ సమాజానికి, మనం పుట్టిన ఊరికి, మనకి పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులకి అందరికీ కూడా మంచి పేరు తెచ్చేలాగా మీరు అవ్వాలి. అప్పుడు తప్పనిసరిగా మీ తల్లిదండ్రులు నిజమైన సంతోషాన్ని పొందుతారు. చూడండి, ఇక్కడ అదే చెప్తున్నారు. ప్రతి లైన్లో కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి. ఆ రోజు నిజమైనటువంటి పుత్రోత్సాహాన్ని పొందుతారు. పుత్రోత్సాహము అంటే ఇక్కడ అర్థం తెలుసుకోవాలి. పుత్రుడు పుట్టుట వలన వచ్చిన ఉత్సాహము, సంతోషము ఆ రోజు వస్తుంది అని కవిగారు చెప్తున్నారు. పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, పుత్రుడు జన్మించినప్పుడే ఆ సంతోషం పుట్టదు. మరి ఈ పద్యాన్ని మరొకసారి మనం విందాం. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి. మరి చక్కటి పద్యాన్ని విన్నారు కదా మీరు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మీకు తరువాత నేను పెట్టే పద్యాలు అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. మరి thank you very much for the.